Welcome to studiontelugu. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తిరుమల పవిత్రను కాపాడే విధంగా అధికారులు కృషి చేస్తున్నారని ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
స్వామివారి నైవేద్య విరామ సమయంలో ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసులు కలిసి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపల మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ శనివారం కాలినడకన తిరుమలకు చేరుకొని ఆదివారం ఉదయం స్వామిని దర్శించుకోవటం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. స్వామి సన్నిధిలో ఆధ్యాత్మికత చింతనను పెంచే విధంగా అధికారులు పనిచేస్తున్నారన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను ప్రజా రాజధానిగా అమరావతిని నిర్మించే శక్తిని సీఎంకు స్వామి ప్రసాదించాలన్నారు. తద్వారా విద్య, ఉపాధి అవకాశాలు వస్తాయన్నారు. 2047లో తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలిపే విధంగా కూటమి ప్రభుత్వం పని చేస్తుందని తెలియజేశారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో, ప్రజలందరి యొక్క ఆశీస్సులతోటి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం janasena bjp కూటమి ప్రభుత్వం ఈరోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం పరిసర ప్రాంతాలు కానీ, తిరుమల యొక్క ప్రశాంతతను కాపాడేటువంటి విధంగా కానీ, ఆధ్యాత్మిక చింతనను పెంచేటువంటి విధంగా ఒక పవిత్రమైన మరి యొక్క తిరుమల తిరుపతి మరి క్షేత్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
గురు చేయకూడదు. గురు గురు.
అదేవిధంగా పెద్ద ఎత్తున మరి లక్షలాది మంది వచ్చేటువంటి భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు లేకుండా వాళ్ళకి కావలసినటువంటి అన్ని వసతులను కూడా మరి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం మరి అధికారులు దృష్టి సారించి మరి ఆ యొక్క భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసే విషయంలో కూడా మరి ప్రజల నుంచి కానీ భక్తుల నుంచి కూడా మంచి స్పందన, అన్నప్రసాదాల దగ్గర నుంచి, ఉచిత అన్నదానం దగ్గర నుంచి, మరి ఇక్కడ కౌంటర్ల దగ్గర అందించే వసతుల దగ్గర నుంచి అన్నిటి నుంచి కూడా ప్రజల నుంచి కూడా ఒక మంచి భావన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ యొక్క తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను కాపాడేటువంటి విధంగా పనిచేస్తున్నారు అధికారులు, ప్రభుత్వం అనేటువంటి భావన ఈరోజు అందరిలో కలగడం చాలా శుభపరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకుని కాలినడకన తిరుమల చేరుకుని మరి వెంకటేశ్వర స్వామి గారిని కూడా మేము కూడా కోరుకోవడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రం అయినటువంటి రాష్ట్రానికి మళ్ళీ ఒక ప్రజా రాజధాని, ఒక ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి నిర్మాణం మరి త్వరితగతంగా పూర్తి కావాలని, మళ్ళీ ఆ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు యువతకు అంతటికీ కూడా ఆ రాజధాని ద్వారా కలగాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. మరి ఏదైతే దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల్లో మరి ఆ పోలవరం ప్రాజెక్టు ఏదైతే విధ్వంసానికి గురైందో మళ్ళీ ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి ఆ పోలవరం ప్రాజెక్టు రేపు 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనే లక్ష్యం మాది ఏదైతే మేము తీసుకున్నామో ఆ లక్ష్యం నెరవేరేటువంటి విధంగా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా ఈరోజు కోరుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున యువత ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం మళ్ళీ పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం వచ్చి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ రేపు 2047 మరి 2047 విజన్ కల్లా మరి తెలుగు జాతి ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిపేటువంటి విధంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని, అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క రాయలసీమ ప్రాంతం మరి గతంలో మరి ఏదైతే కరువు ప్రాంతంగా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతం మరి ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మరి ఒక హంద్రీనీవా, ఒక గాలేరు నగరి, ఒక తెలుగు గంగ, ఒక హెచ్ఎల్సి, ఒక ఎల్ఎల్సి, ఒక కేసీ కెనాల్, ఇట్లా ఏ ప్రాజెక్టు చూసినా ఏ రిజర్వాయర్ చూసినా గత సంవత్సరం మరి పెద్ద ఎత్తున రిజర్వాయర్లు నిండి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో పాడి పంటలతో రాయలసీమ ప్రజలను కూడా మరి యొక్క రతనాల సీమగా మార్చేయాలనేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వానికి ఆ ఆశీస్సులు ఉండడం ద్వారానే ఈరోజు కూడా జూలై నెలలోనే మరి చరిత్రలో అంటే గత 25 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా శ్రీశైలం మరి యొక్క రిజర్వాయరు జూలై మొదటి వారంలో నిండుకుని ఆ శ్రీశైలం కృష్ణమ్మ జలాలు మరి ఏదైతే హంద్రీనీవా ద్వారా మొన్ననే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆ 3850 క్యూసెక్కుల నీటి సామర్థ్యాన్ని కూడా పెంచి ఆ హంద్రీనీవా అంటే శ్రీశైలం క్షేత్రం దగ్గర నుండి ఆ హంద్రీనీవా ద్వారా రేపు అడవిపల్లి రిజర్వాయరు నిండుకుని అడవిపల్లి రిజర్వాయర్ నుంచి నేవా బ్రాంచ్ కెనాల్ని కూడా మరి డెవలప్ చేసడం ద్వారా మరి భవిష్యత్తులో రాబోయేటువంటి సంవత్సరంలో తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ఆ యొక్క బాలాజీ మరి యొక్క రిజర్వాయర్లు ఇవన్నీ కూడా నింపి అంటే శ్రీశైలం రిజర్వాయర్ నుంచి కృష్ణమ్మ జలాలు వెంకటేశ్వర స్వామి సన్నిధికి తిరుమల కూడా తీసుకొచ్చి ఇక్కడ త్రాగునీరుకి సంబంధించినటువంటి పారిశ్రామిక అవసరాలు కూడా తీర్చాలనేటువంటి ప్రయత్నం అన్నిటికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా పవిత్రంగా ఈ రోజు మేము అందరం కూడా కోరుకోవడం జరిగింది.